అయినప్పుడు కూడా అందరూ కూడా లేచి దేవుని వాక్యం కోసం కనిపెడుతున్నారు. నేను ప్రభువుని చాలా స్తుతిస్తూ కనపరుస్తున్నాను. చాలా సంతోషంగా ఉండి నేను ప్రభువుని స్తుతిస్తున్నాను, కనపరుస్తున్నాను. అందరూ కూడా ఆ విధంగా మీరు సిద్ధపాటు ఉదయం కలిగి ఉండండి. దేవుని వాగ్దానం ఉదయం లేచి మనం ప్రభువుని వెతికినట్టయితే ఆయన మన జీవితాల్లో మన జీవితాల్లో మనకు తోడుగా ఉంటాడు. కాబట్టి మన మార్గాలు ఆయన కృప చూపుతారు. మార్నింగ్ లేచి ఏం చేయాలి మనం? మార్నింగ్ లేచి మనం ప్రభువుని మనం వెతకాలి. కాబట్టి ఇటువంటి అనుభవంలోకి మీరు అందరూ కూడా రావాలని నేను ప్రభు పేరు మీద మనవి చేస్తున్నాను. దేవ జీవం కలుగుతా మీకు వందనాలు తండ్రి, గొప్పగల తండ్రి, మీకే వేళ స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నా తండ్రి బాబా. అయ్యా ఇప్పుడు నేను దేవుని వాక్యం దానికి ఆశపడుతున్నా తండ్రి బాబా. అయ్యా ఇది అయ్యా దేవుని అయ్యా నీ మాటతో బాబా, మీరు ఏ మాటతో మీరు మాట్లాడుతూ బాబా, ఆ మాటతో మమ్మల్ని అయ్యా మీరు మాతో మాట్లాడు బాబా, మమ్మల్ని బలపరచండి బాబు నాయన. ఈ వాక్యం ద్వారా బాబా, ఈ వాగ్దానం ద్వారా మీకు మరి దగ్గర మీరు సహాయం చేసి బాబు నాయన. అయినా నేనా మేమందరూ బాబు నాయన నేను శాస్త్రులుగా జీవితం మీరు సహాయం చేయండి. యేసుకృష్ణ వారికి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. సో ఈరోజు అందరికి న్యూ ఇయర్ అప్పుడే మూడో వచ్చేసాం. మనం మూడు రోజులు గడిచిపోయింది కాబట్టి న్యూ ఇయర్లో మనం ఇది మూడో రోజు. అందరు కూడా ఈరోజు నేను ఐదు నిమిషాలు ఎక్కువ ఉండదు కదా, త్వరగానే ముగించేస్తాను. ఈ వాగ్దానం కదా, వాగ్దానం కాబట్టి ఎక్కువ ఉండదు, సమయం కేటాయించదు. క్లుప్తంగా నేను చెప్పేస్తాను దేవుని వాగ్దానంలో. అందరు కూడా బైబిల్ ఉంది కదా, అందరు కూడా నేను చెప్పే వాక్యాన్ని మీరు అందరు బైబిల్లో చూసి గమనించండి, బైబిల్ తెరవండి. ఇది కీర్తన గ్రంథము ఇరవై నాలుగో కీర్తన, కీర్తన గ్రంథం ఇరవై నాలుగు. నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును దేవుడు సఫలపరచును గాక, ఆమేన్. మీ దేని బిడ్డలారా, ఈ దేవుడిచ్చిన వాగ్దానం అన్నమాట. మారుగా భక్తులైన దావీదు కూడా తెలుసుకో, దావీదు కూడా గొప్ప రాజు అయినప్పుడు దావీదు అనేక మంది శత్రు భయాలు ఉన్నాయి. ఎంతమంది ఎంతమంది ఉన్నారు శత్రువులు ఆ రోజుల్లో? ఇశ్రాయేల్ దేశానికి శత్రువులు చుట్టూ అందరూ కూడా శత్రువులు. ఎంతమంది శత్రువులు అంటే పదిహేడు మంది ఉన్నారు శత్రువులు అంటే తెలుసు కదా. ఫిలిప్పీన్స్, ఇప్పుడు అమాలేకీయులు, అలా రకరకాల శత్రువులు ఉన్నారన్నమాట. దావీదుకి ఎప్పుడు భయం, ఎప్పుడు వచ్చి నన్ను చంపేస్తానని చెప్పేసి దావీదు ఎప్పుడు కూడా భయాతున్నాడు. నేను పెట్టారు ఉన్నప్పుడు దావీదు ఏం చేస్తా అంటే, దావీదు ఎక్కడికి వెళ్ళా, దావీదు దావీదుకి ఏం చేస్తా, దావీదు యొక్క మంచి హృదయం ఏంటంటే దావీదు దేవుని హృదయానుసారుడు కదా, మనకు తెలుసు కదా. మనం కూడా దేవుని హృదయానుసారంగా ఉండాలి. మనం మనం ఎటు మన సమస్యను చూసి మనం పరిగెత్తకూడదు, సమస్యను చూసి మనం ఎదుర్కోవాలి. ఎలా ఎదుర్కొంటాం అంటే దేవుని వస్త్రాన్ని, దేవుని యొక్క వాక్యాన్ని వస్త్రంగా ధరించాలి. ఆ కవచంగా మనం ధరించుకుంటే నీకు ధైర్యంగా ఉంటుంది అని పెట్టారు. ఇక్కడ దావీదు కూడా ఎన్ని భయాలు ఉన్నప్పుడు కూడా ఆయన యుద్ధానికి వెళ్ళాడా? యుద్ధానికి వెళ్ళే ముందు దావీదు దేవుని చిత్తాన్ని గమనిస్తాడు. ప్రభువా, నీ యుద్ధానికి వెళ్ళాలా, చేయాలా, వద్దా అని ప్రభువుని అడుగుతాడు. వెళ్ళినప్పుడు అప్పుడు ప్రభు తన చిత్తాన్ని దావీదుకి తెలియజేస్తుంటాడు. మీరు కూడా దేని పెట్టారా, ఈ నూతన సంవత్సరం, ఈ కొత్త సంవత్సరం కదా, ఈ కొత్త సంవత్సరం మీకు నూతన మనసు, నూతన హృదయం దేవుడు దయచేయను గాక. కాబట్టి అటువంటి నూతన మనసు నూతన కలిగి ఉన్నావా? నీ కోరికలు ఉంటాయి కదా, మన అందరికీ కూడా కోరికలు ఉంటాయి కదా. ఆ కోరికలన్నీ కూడా మీరు ప్రభు చెంత, ప్రభువుకి విజ్ఞాపనకు వదిలేయండి, ఆయనకు అర్పించండి. మీరు అబ్రహాం కూడా, అబ్రహాం విశ్వాస వీడిగా, అబ్రహాం అబ్రహాం విశ్వాస వీడు అయినప్పుడు కూడా అబ్రహాంలో సంతానం లేముంది కాబట్టి సంతానం లేకుండా అబ్రహాము ఎంతో ఎంతో దేవుని ప్రార్థన చేశాడు, సంతానం లేమిని జయించాడు. అలాగే అన్నాకు కూడా తెలుసు కదా, అన్న గర్భాలు మూసేశాడు దేవుడు. అయినప్పుడు కూడా ప్రార్థన ద్వారా దేవుడు హన్నా గర్భాన్ని మళ్ళీ ఓపెన్ చేశాడు. తెంపెట్టారు. హిజ్కియా రాజు కూడా మరణ భయం ఉంది, అటువంటి మరణ భయాన్ని కూడా హిజ్కియా రాజు జయించాడు. అందుకు దేవుడు అందరూ కూడా మన కోరికల్ని ఆయన మన ఆలోచనల్ని, ఇక్కడ కోరిక ఏంటి, ఆలోచనలు ఏంటి, కోరిక అంటే ఏంటి, ఇప్పుడు ఉన్న కోరిక అంటే ఇప్పుడు ఈ ఉదయం ఉన్న కోరిక ఏంటి, ఈరోజు రేపు ఈ రెండు. అలాగే నీ యొక్క ఆలోచన ఏంటంటే నీ ప్లాన్స్ అన్నమాట, నీ ప్రణాళికలు ఉంటాయి కదా. ఈ సంవత్సరం మా అమ్మాయికి పెళ్లి చేయాలా, లేదా ఈ సంవత్సరం మా అబ్బాయికి మంచి మార్కులు రావాలా, ఈ సంవత్సరం యొక్క నేను ఈ సొంత ఇల్లు కొనుక్కోవాలా, ఇవన్నీ కూడా. అలాగే ఈ సంవత్సరం వచ్చేసి నేను ఇంకా తర్వాత నేను ఒక కారు కొనుక్కోవాలా, లేకపోతే ఇల్లు కొనుక్కోవాలా ఉంటాయి కదా. ఇది ఇది దీని ఏమంటే ఇది ఏమంటారంటే వీటిని వచ్చి ఇది ఆలోచన అంటాం. ఆలోచన అంటే ప్రణాళిక, ఇంగ్లీష్లో ప్రణాళిక అంటాం అన్నమాట. కోరిక అంటే ఇప్పుడున్న కోరిక, ఈరోజు నేను హ్యాపీగా ఉండాలి ఈరోజు, లేకపోతే షార్ట్ టర్మ్ ప్లాన్స్ అంటాం. సో నీ కోరికలు ఆలోచనలు అన్నీ ఉంటాయి కదా. ఈ నూతన సంవత్సరం అందరూ కూడా మీ కోరికలు ఏమన్నా కోరికలు దేని పెట్టారు అవన్నీ కూడా మీరు ప్రభువుకి అర్పించండి, ప్రభువుకి మీరు సబ్మిట్ చేయండి. Submit your plans, your petitions, your request to the presence of God. ముందు మనం ఏం నేర్చుకోవాలంటే మనం ప్రభువుని యేసుని నమ్ముకుని బిడ్డలం కదా, ఆయన బిడ్డలం, ఆయన విశ్వాసం కాబట్టి మనం ముందు ఏం చేయాలంటే మన ముందు మనకి మనకి విశ్వాసం, trust in the lord, దేవుని మీద మనకు దేవుని మీద మనకు నమ్మిక ఉంచాలి. మీకు విశ్వాసం ఏది ఫలించదు కాబట్టి నువ్వు విశ్వాసంతో ఉండాలి. ఆ విశ్వాసం కలిగి ఉండు. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు నువ్వు ఎప్పుడు కూడా నువ్వు ఆనందం సంతోషంతో ఉండాలి. నువ్వు సన్నిధిలో ఆనంద సంతోషంతో ఉంటావా? దేవుడు ఇంకా నీ సంతోషం చూసి ఆయన ఇంకా చేయలే. ఇప్పుడు ఆలోచించి దేవుడు మన మంచివాడు కాబట్టి, మన ప్రభువుని యేసుక్రీస్తు ఆయన మంచివాడు కాబట్టి ఆయన మళ్ళీ కూడా మంచి చేయాలని ఎప్పుడు కూడా తను కోరుకుంటూనే ఉంటుంది ఉంటుంది. కాబట్టి నువ్వు అడగాలి. కొంతమంది అన్నీ తెలుసు కదండి, నీకు ఎందుకు నేను ప్రార్థన చేయాలనుకుంటే మీరు ప్రార్థన చేయలేకపోతే దేవుని బైబిల్ కూడా మీరు చదవరు. కాబట్టి ప్రభు ఏం చెప్పాను, మీరు ప్రతి దాన్ని కూడా మీ కోరికని మీ యొక్క ఆలోచనని నా నామాన్ని అడగండి అంటారు. నా నామాన్ని మీరు ఏదన్నా కానీ మేము ప్రభు మనకు దయచేసి చెప్తున్నా కాబట్టి అటువంటి ప్రభు ఇచ్చిన గొప్ప వాగ్దానాన్ని నువ్వు నమ్ముతున్నావు. దేన్ని బట్టి ఈరోజు ఈ వాగ్దానం నమ్మండి. మీరు సంపూర్ణ హృదయంతో సంపూర్ణ నమ్మికతో దేవుని సన్నిధికి వచ్చింది. దేవుని సన్నిధిలో మీరు ఆనంద సంతోషంతో మీ కోరికల్ని మీ కోరికల్ని మీ ఆలోచనల్ని ప్రభుకు సబ్మిట్ చేయండి, సబ్మిట్ చేయండి. అప్పుడు మీ ప్రభు ఏదో చెప్తే వాగ్దానం ఏంటంటే నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచును కాక. ఆమేన్. ఈ వాగ్దానం పట్టుకొని మీరు అందరూ క్లెయిమ్ చేయండి. ఈ వాగ్దానం మీ అందరి జీవితాలు ప్రభు ఎప్పుడు కూడా వాగ్దానం అన్నీ కూడా మనం నెరవేర్చే దేవుడు కాబట్టి ఈ వాగ్దానం పట్టుకుని మీరు క్లెయిమ్ చేయండి. దేవుడిని అడగండి, దేవుడు నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచును గాక. ఆమేన్. God bless you. చిన్న పాట పాడుతాను, ఒకటే పాట, ఒక చరణం, తర్వాత ముగించేస్తాను. తంబుర సితార నాదముతో క్రీస్తును వేడగరారండి, ఇద్దరు ముగ్గురు కూడిన చోట ఉంటానని నా దేవరకి. తంబుర సితార నాదముతో ఆ పాపులకై దిగి వచ్చెనట రోగులకే వైద్యుడని, పాపులు పంక్తిలు కూర్చుని ఆ పాపులకై దిగి వచ్చెనట రోగులకే వైద్యుడని, పాపులు పంక్తిలు కూర్చుని విందులు చేసిన యేసునికి, పేదల పాలిటి పెన్నిదికి, తంబుర సితారనాదముతో క్రీస్తును వేడగరారండి. ఇద్దరు ముగ్గురు కూడిన చోట ఉంటానని నా దేవరకి, తంబుర సితారనాదముతో. ఆ దేవా అయ్యా, ఎంతవరకు మీరు మాతో మాట్లాడిన ప్రతి ఒక్క మాటను బట్టి మీకే వందన స్తుతి చేసుకుంటాం అయ్యా. అయ్యా ఈ నూతన సంవత్సరం బాబా, అయ్యా బిడ్డల ఆన్లైన్ బాబా, ఎంతమంది బిడ్డలైతే బాబా నాయన, అయ్యా నీ వాక్యాన్ని బాబా, నీ వాగ్దాన్ని బాబా ధ్యానిస్తున్నారు బాబా. అయ్యా బిడ్డలందరితో బాబా, మీరు బిడ్డలందరితో మీరు మాతో మా బిడ్డలందరూ బాబా మీరు మాట్లాడండి బాబా నాయన, వాళ్ళని ధైర్యపరచండి బాబా నాయన. అయ్యా బిడ్డల బాబా ఏ అవసరం బాబా, అయ్యా లోటు కొరత సన్నిధికి నీ సన్నిధికి వచ్చారు బిడ్డలందరూ బాబా నాయన సంతృప్తి పరచండి బాబా. బిడ్డలందరూ బాబా మెండైన దీవెనలు దయచేయమని ప్రార్థిస్తున్నారు తండ్రి బాబా. ఈరోజు ఎంతమంది బిడ్డలందరూ బాబా ఈరోజు అయ్యా వారు చేయ పనులు, ఉద్యోగాలు, బిజినెస్లో బాబా నాయన తోడుకొని సహాయం చేయండి యేసే బాబా. వారి మార్గాన్ని కృప చూపండి తండ్రి బాబా. బిడ్డలందరూ బాబా నేను గొప్ప దీని పొంది సహాయం చేసి బాబా. బిడ్డలందరూ ఈరోజు అందరూ బాబా ఈరోజు ఈరోజు అంతా బాబా నాయన ఆనందం సంతోషం చేయండి, మీరు సహాయం చేసి ముందుకు నడిపించమని ఘనత మహిమ బాబా నీకు మాత్రం చెల్లించుకుంటూ నజరేయుడైన యేసు క్రీస్తు అతిశ్రేష్టమైన నామమున తండ్రి మీరు మీకు అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. God bless you all. We'll meet tomorrow morning in the same time. Okay, God bless. Have nice day. God bless you all.